నమస్తే అందరికీ. సాయంత్రం పూట సరదాగా ఉంటుందని అలా ట్యాంక్ బండ్ వెళ్ళినాం. కానీ ట్యాంక్ బండ్కి వెళ్ళిన తర్వాతకి ఒక రైడ్ ఈ బ్యాటరీ వెహికల్ మీద పిల్లల్ని అటు ఇటు తిప్పిన తర్వాత అడిగిన, అన్న ఎంత అన్న ఒక రైడు అని అడిగితే అతను చెప్పాడు, ఒక రైడు వచ్చేసి 50 రూపీస్ అన్నాడు. అప్రాక్సిమేట్లీ రోజుకి ఎంతమంది దాకా తిప్పుతాం అంటే 50 నుంచి 60 మందిని తిప్పుతాను. 60 మంది వేసుకుంటే దగ్గర దగ్గర 3000 అవుతుంది. ఈ బ్యాటరీ వెహికల్ కాస్ట్ కూడా అంతే ఉంటుంది, 3000. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ పెట్టి రోజుకు 3000 సంపాదిస్తుంది. ఆ లెక్కను చూస్తే నెలకి 90,000 రూపాయలు అనుకున్నా. అమ్మ 3000 కారు తోటి 90,000 సంపాదిస్తుండు. ఓలా, ఊబర్, ర్యాపిడో క్యాప్టెన్స్ 6-7 లక్షల బండేసుకొని పెళ్ళం పిల్లల్ని వదిలిపెట్టుకొని రోడ్ల మీద పిచ్చోళ్ళ లెక్క తిరుగుతుర్రు. వాళ్ళందరికన్నా గ్రేట్ ఈయన అనిపించింది. నేను అట్లా అని చెప్పి ఓలా ఊబర్ రైడర్లు నేను తక్కువ చేస్తలేను. సరే, మీకు కూడా ఎప్పుడైనా టైం దొరికితే ఇలా ట్యాంక్ బండ్ వచ్చినప్పుడు బ్యాటరీ వెహికల్ మీద పిల్లల్ని తిప్పండి, చాలా ఫన్గా ఉంటుంది. ఈ వీడియో ఏదైతే ఉందో జస్ట్ ఫన్ కోసం మేము తీసుకున్నాం, మాకు గుర్తుంటుంది పిల్లలు ఇట్లా బయటకు వచ్చినాం కాబట్టి అని చెప్పి తీసినాం. కానీ ఎవరిని కించపరచనీకైతే కాదు. కానీ ఇది చాలా మంచి గొప్ప ఆలోచన. 3000 రూపాయలతోటి బ్యాటరీ వెహికల్ని పట్టుకొని వచ్చి ఒక రైడ్కి 50-60 రూపీస్ తీసుకుంటుండంటే రోజుకు 60-70 మందిని తిప్పుతుండంటే జస్ట్ ఒక 2 minutes 2.5 minutes తిప్పుతాడు అంతే. ఇప్పుడు ఇది టోటల్ కంప్లీట్ ఫుల్ వీడియో. ఈ ఫుల్ వీడియోలో నా ఆడియో బ్యాక్గ్రౌండ్ ఎందుకు ఇస్తున్నానంటే ఇంత సేపట్లో తిప్పిన దానికి ఆయన తీసుకుంటున్న అమౌంట్ 50 రూపీస్. ఇప్పుడు ఆయన ఎక్కువ ఏం పని చేస్తలేడు. ఒక మనిషికి 2 నుంచి 3 నిమిషాల లోపు తిప్పుతాడు, 50 రూపాయలు ఎర్న్ చేస్తుండు. అంటే ఆయన ఒక రోజులో నాకు చెప్పిండు 50 నుంచి 60 మంది అని అన్నాడు. కానీ నాకు తెలిసి అక్కడికి వచ్చే క్రౌడ్ని బట్టి ఇంకెక్కువ మందే తిరుగుతారు కానీ తక్కువ తిరగరు. ఎందుకంటే ఇంకా ఫెస్టివల్ టైం అనుకో, ఆయన దగ్గరనే 3 బండ్లు 4 బండ్లు ఉన్నాయి. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉర్రు ఈడ. మనం కూడా ఇట్లాంటి వెహికల్ తీసుకుని మంచి ప్లేస్ చూసుకుంటే బెటర్ అనిపించింది ఈ డ్యూటీలు గీటీలు చేసే కన్నా. ఎందుకంటే ఏం చేస్తాం, కూర్చున్న కాడ డబ్బులు వస్తున్నాయి భయ్యా. 2 నిమిషాలు అటు ఇటు తిప్పొచ్చు, పిల్లల్ని వేసుకొని తిరుగుతుంటే మనకు టైంపాస్ కూడా అవుతుంది. సరే, మీరు కూడా వచ్చేసేయండి. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. ట్యాంక్ బండ్ ఎవరైనా హైదరాబాద్కి వస్తే ఫస్ట్ చూడాలనుకుంటున్న ట్యాంక్ బండే కాబట్టి మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా హైదరాబాద్కి వచ్చినప్పుడు సరదాగా అలా తిప్పనీకి ట్యాంక్ బండ్ తీసుకురండి, చాలా హ్యాపీగా ఉంటుంది. సాయంత్రం పూట రండి, కొంచెం ప్రశాంతంగా కూడా ఉంటుంది, మంచి గాలి కూడా వస్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు వస్తే ఉడకపోతే చచ్చిపోతాం, పక్కన కాలువ వాటర్ ఉంటాయి కాబట్టి. బాయ్.